నమస్కారం. ముందుగా పరిజ్ఞానం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ, శ్రోతలందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఒక అద్భుతమైన విషయాన్ని గ్రహించి మీ అందరితో పంచుకోవడానికి మీ ముందుకు వచ్చానన్నమాట. అద్భుతమైన విషయం ఏమిటంటే, భగవంతునికి మనం కన మనము కనుక సర్వస్వ శరణాగతి అని చెప్పి నీవే దిక్కు తండ్రి అని కనుక పూర్తిగా మనసు, ధ్యానం అన్నీ కూడా స్వామిపై లగ్నం చేసి, మనసును లగ్నం చేసి కనుక మనం కనుక భావిస్తే ఆ స్వామి మనకు సదా ఎల్లవేళలా తోడుంటాడు. మన ధ్యానంలో కనుక ఏవైనా దోషాలు ఉంటే కనుక భగవంతుడు మనకు కనిపించకుండా ఉంటాడు. ధ్యానంలో ఎలాంటి దోషం లేకుండా సర్వస్వ శరణాగతి చేస్తే మాత్రం ఆ భగవంతుడు మనకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటాడు అనేది చెప్పడానికి మనం ఆరాధన యొక్క గొప్పతనం, భగవంతుని అర్చించడానికి, భగవంతుని యందు చేసే పూజను సత్ఫలితాలు పొందడానికి భగవంతుని మీద పూర్తి విశ్వాసం, నమ్మకం ఉంచి చెయ్యాలట. కాబట్టి అంత నమ్మకం మనం ఉంచామా అని మనం ప్రతి నిమిషం, ప్రతిరోజు పూజ చేసే సమయంలో ఒకసారి ఆలోచించుకుంటే ప్రతి ఇల్లు కూడా ఓ బృందావనం, ఓ నందనవనం అయిపోతుంది. కాబట్టి ఆ విషయాన్ని తెలపడానికి ఒక చిన్న కథ రూపంలో ఒక అద్భుతమైన విషయంలో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాం. ఒక రోజున ఒక సంపన్నుని గృహంలో, అనగా చాలా ఒక మంచి యజమాని ఇంట్లో, ఒక యజమానుడు భక్తుడి ఇంట్లో ఒక బ్రాహ్మడు భాగవత ప్రవచనం, భాగవతం అని ఉంటుంది కదా, శ్రీ శ్రీకృష్ణుడి యొక్క గొప్పతనం చెప్పే ప్రవచనం, ఆ భాగవతాన్ని ప్రవచనం చేస్తున్నారు. అదే సమయంలో ఒక దొంగ ఆ ఇంట్లోకి ప్రవేశించి ఒక మూల దాక్కున్నాడు. భాగవతంలో శ్రీకృష్ణుడు వేసుకున్న ఆభరణాలు, నగల యొక్క వర్ణన ఆ భాగవత పారాయణం గుండా ఆ బ్రాహ్మడు చెబుతూ ఉన్నాడు. అక్కడ ఆభరణ వర్ణన జరుగుతోంది. తల్లి యశోద శ్రీకృష్ణుడికి ఏమి నగలు వేసి పంపించిందో అని ఒక్కొక్క వర్ణన గురించి చెబుతూ బ్రాహ్మడు ఉత్సాహంగా చెబుతూ ఉన్నారు. అదే భక్తులందరూ కూడా వింటున్నారు. అయితే దొంగ మాత్రం మూల కూర్చుని ఈ కథ వింటూ ఉన్నాడు ఉత్సాహంగా. భాగవత ప్రవచనం పూర్తి అయ్యేదాకా ఉండి బాలకృష్ణుడు కనిపిస్తే నగలు దొంగిలిద్దామని అనుకున్నాడు ఆ దొంగవాడు. దానికోసం ఆ బ్రాహ్మడు వెంటపడ్డాడు. బ్రాహ్మడు కథ ప్రవచనం అయిపోయింది. ఆ పూటకు ఆయన ఇంటికి బయలుదేరాడు. బ్రాహ్మడు వెంటనే ఈ వెంటపడ్డాడు దొంగ. బ్రాహ్మడు భయపడి, బాబు నా దగ్గర ఏమీ లేదు నాయన అంటే, నేను వచ్చింది మీ దగ్గర డబ్బు కోసం, మీ దగ్గర ఏమో దోచుకుందామని కాదు, మీరు చెప్పిన నగలున్న దరిద్ర కృష్ణుడు, అతని దగ్గర ఉన్నటువంటి ఆవులు ఉంటే కృష్ణుడు ఎక్కడ ఉంటాడో చెప్పండి, అతని దగ్గర వెళ్ళి నేను దోచుకుంటాను అని చెప్పి బ్రాహ్మణ్ణి అడిగాడట. బ్రాహ్మడు ఏమీ ఆలోచించకుండా వెంటనే బృందావనం అనే నగరం ఉంది బాబు, ఆ బృందావనంలో యమునా నది తీరంలో తీరం దగ్గరికి రోజు కూడా ఇద్దరు పిల్లలు వస్తూ ఉంటాడు. ఒక పిల్లవాడు నల్ల మబ్బు రంగు రూపంలో ఉండి పిల్లన గోవి వాయిస్తూ ఉంటాడు. ఇంకో పిల్లవాడు తెల్లగా ఉంటాడు, పట్టు వస్త్రాలు ధరించి ఉంటాడు. ఆ నల్ల మబ్బు ఛాయలో పిల్లన గోవి వాయిస్తూ ఉండేవాడు నేను భాగవతంలో చెప్పినటువంటి యొక్క శ్రీకృష్ణుడు అని ఆ దొంగ నుండి తప్పించుకోవడానికి అతను నిజమే చెప్పాడు. దొంగ బ్రాహ్మడి మాట నమ్మి బృందావనానికి వెళ్ళాడు. యమునాది తీరం వద్ద కూర్చుని ఆ ఇద్దరు పిల్లలు రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇంతలో పిల్లన గోవి వినిపించింది. ఇద్దరు పిల్లలు వస్తున్నారు. ఆ అందమైన దృశ్యాన్ని చూసి చెట్టు దిగి పిల్లల దగ్గరకు వెళ్ళాడు దొంగ. బాలకృష్ణుడు చూడగానే దొంగ మనసులో ఆనందం కలిగింది. అతని కళ్ళ ఎమ్మట నీళ్లు కారుతూ, ఆహా, ఏ తల్ల ఏ తల్లి కన్నబిడ్డవో స్వామి, పిల్లారా ఇంత అందంగా ఉన్నావు నీవు అని అనుకున్నాడు. ఆ విధంగా దొంగ ఆలోచనలో మంచి మార్పు వచ్చింది. తర్వాత అతని భుజంపై నగలు నిండి ఉన్నటువంటి ఒక మూట కూడా ఉంది. అది చూసి అది తీసుకుని ఆ దొంగ బ్రాహ్మణుడి దగ్గరకు వెళ్ళి జరిగినదంతా కూడా చెప్పి చాలా సంతోషంతో ఆనంద బాష్పాలతో ఉన్నాడు. ఆ ఆనంద బాష్పాలతో బ్రాహ్మడు దొంగ చెప్పిన కథంతా విని, ఆహా, దొంగ చెప్పిన దృశ్యాన్ని మనసులో ఆవిష్కరించుకుంటూ తనకు చూపించమని దొంగని అడిగాడు. ఇద్దరు కలిసి ఒక చోటికి ఆ చోటికి వెళ్ళగానే, యమునా తీరం గుండా వెళ్ళగానే ఆ దొంగకి కనిపించిన బాలుడు బాలకృష్ణుడు బ్రాహ్మడికి మాత్రం కనిపించలేదు. అప్పుడు బ్రాహ్మడు నిరాశతో కృష్ణుడిని, నీవు ఒక దొంగని, కృష్ణుడితో బ్రాహ్మడు కృష్ణుడితో శ్రీకృష్ణుడితో ఇలా అంటున్నాడు, స్వామి నీవు దొంగని ఆర అనుగ్రహించావు కానీ నన్ను నాకు మాత్రం దర్శనం ఇవ్వలేదు స్వామి అని ఎంతగానో బాధపడ్డాడు. అప్పుడు అపారమైన కరుణ గల శ్రీకృష్ణ భగవాను కూడా ఆ యొక్క బ్రాహ్మడికో ఆకాశవాణి రూపంలో ఈ విధంగా చెబుతూ ఉన్నాడట. ఏమని? బ్రాహ్మణుడా, నీవు భాగవత పురాణం కేవలం ఒక కథలాగా చదివావు కదా, కానీ దొంగ మాత్రం నువ్వు చెప్పిన కథని మాటలని మనస్ఫూర్తిగా నమ్మాడు. నమ్మి నువ్వు ఎక్కడైతే చెప్పావో అక్కడికి అతను వచ్చాడు. కనుక అపారమైన నమ్మకం, సమర్పణ, సర్వస్య శరణాగతి, ఎక్కడ ఉన్న చోటే నేను అక్కడ ఉంటాను. అన్యదా శరణం నాస్తి తమేవ శరణం మమ. మనము చేసే ధ్యానమైన, పూజ అయినా, సాధన అయినా, జపమైన, హోమమైన, తపమైన, దేవుణ్ణి అర్చించే ఏ విధానమైనా మనస్ఫూర్తిగా కనుక చేస్తే ఖచ్చితంగా అద్భుతమైన అద్భుతమైనటువంటి యొక్క ఆనందాన్ని, ఫలితాన్ని మనం పొందగలము అని చెప్పడానికి చిన్న కథ రూపంలో మీ అందరి ముందుకు నేను వచ్చానన్నమాట. అందరికీ తెలిసిందైనప్పటికీ కొంతమందికి తెలియకపోయినప్పటికీ తెలిసింది స్మరిస్తున్నా, తెలిసింది ఒక్కసారి గుర్తు చేసే ప్రయత్నం చేస్తున్నాను. తెలియని వాళ్లకు కొత్త విషయంగా తెలిసే రూపం ప్రయత్నం చేస్తున్నాను. ఏ విధంగా అయినా మా ప్రయత్నాన్ని మీరు ఆనందించగలరని ప్రార్థన. నమస్కారం. ఇకనైనా మా ఇప్పటికైనా మా పరిజ్ఞానం యూట్యూబ్ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే గనక ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి విషయాలు, భగవంతుడి యొక్క సంబంధించినటువంటి యొక్క విషయాలన్నీ కూడా తెలుసుకోగలరని మనవి చేస్తున్నాం. నమస్కారం, ధన్యవాదములు.